కందుకూరి వీరేశలింగం పంతులు గారు, ఈయన్ని మనం ఆంధ్ర సామాజిక పునర్జీవ పితామహుడు అని చెప్పేసి పిలుస్తాం. అలానే ఆంధ్రాలో ఉన్నటువంటి మూఢనమ్మకాల మత్తు నుంచి ప్రజల్ని కాపాడేటువంటి హీరో కూడా కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అప్పట్లో సతీ సహగమనము, బాల్య వివాహాలు, వితంతు వివాహాలు చేసుకుంటే వాళ్ళ ద్వారా పాపాలు శాపాలు తగులుతాయని చెప్పేసి ఇటువంటి మూఢనమ్మకాలు ఎక్కువగా ఉండేది. ఇటువంటి మూఢనమ్మకాల నుంచి ఆంధ్ర ప్రజల్లో ఒక అవగాహన తీసుకొస్తాడు. అవగాహన కోసం ఎన్నో పుస్తకాలు రాస్తాడు. అలానే మన తెలుగు భాషలో ఉన్నటువంటి మొట్టమొదటి నవలైనటువంటి రాజశేఖర చరిత్ర, ఇంకా మనకి న్యూస్ పేపర్లు, చాలా కొత్త కొత్త వార్తాపత్రికలు, అనేక రచనలు ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి రచనలన్నీ కూడా. అలానే సంస్కృతం భాషలో ఉన్నటువంటి కాళిదాసు రాసిన అభిజ్ఞాన శాకుంతలము, మాలవ్యాఘ్న మిత్రము, ఇటువంటి రచనలు కూడా తెలుగులోకి అనువదిస్తారు. ఇంకా ఆంగ్ల భాషల్లో ఉన్నటువంటి నావెల్స్, రచనలు కూడా మన తెలుగు భాషలో అనువదించి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొస్తారు. మూఢనమ్మకాలు అనేవి సమాజానికి చేటు అని చెప్పి ఆంధ్ర ప్రజల్ని కాపాడినటువంటి గొప్ప వ్యక్తిగా మనం కందుకూరి వీరేశలింగం గురించి చెప్పుకుంటాం.